ఈ రోజైతే జాని మాస్టర్ సంబంధించిన విషయాలు అయితే చాలా అని చాలా క్వశ్చన్ మార్క్ అయితే మార్పు జరిగింది వాటికి సంబంధించిన విషయాన్ని ఈరోజు మనం ప్రముఖ సినీ ప్రొడ్యూసర్ అయినటువంటి నటి గారి దగ్గరికి రావడం జరిగింది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే సార్ సార్ మీ మీ దగ్గరకు వస్తే చాలా విషయాలు కూడా అంటే బయటకు వస్తూ ఉంటాయి వాళ్ళ గురించి కూడా పుట్టుపూర్వకాలని కూడా చెప్పడం జరుగుతుంది మీరు ఏ విషయానికైనా రైట్ ఇప్పుడు జానీ మేస్టర్ విషయం చూసుకుంటే తను చాలా అంటే చాలా డౌన్ టు ఎర్త్ అని చెప్పని తన కష్టపడి పైకి వచ్చిన స్థాయిలో ఈరోజు నేషనల్ అవార్డు గురహిత కూడా వేయడం జరిగింది అయితే చాలామంది ఫస్ట్ ఆయన మీద ఈ ఈ అబ్యూజింగ్ కేసు ఏదైతే వచ్చిందో దానిపైన వచ్చిన ఫస్ట్ ఎలిగేషన్ ఏదైతే జరిగిందో దానిపైన ప్రతి ఒక్కరు కూడా అన్నది రాజకీయ కుట్ర అని చెప్పని అంటున్నారు అదేవిధంగా యూనియన్కి సంబంధించిన ఇష్యూలోనే ఆయన మీద కక్షపూరివితంగానే చేశారని చెప్పని అంటున్నారు మీ అభిప్రాయం ఏంటి సార్ ఇప్పుడు పుట్టుపాలకి నేను జాతకాలు చెప్పే వేణుస్వాముని కాదు ఫస్ట్ కాకపోతే ఏంటంటే మా ఇండస్ట్రీని కాపాడుకోవడానికి మా ఇండస్ట్రీలో మేము పుట్టి పెరిగి కలమ్మ తాన్ని తిండి తింటున్నాం కాబట్టి మా మీద అభియోగాలు వస్తూ ఉంటే ఒకరు చేసిన తప్పుకి ఎంటైర్ ఇండస్ట్రీలో ఆడపిల్లలు ఇబ్బంది పడుతుంటారు ఆ అక్క ఇబ్బంది పడుతుంటారు ఆ అందరూ అలాంటి వాళ్ళని చెప్పి బయట సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళ బాధని వాళ్ళ కష్టాన్ని మనం చూడలేక ఎవరో ఒకరు కౌంటర్ ఇవ్వాలి ఎవరో ఒకరు కౌంటర్ అవకపోతే ఆరు ఆరు వచ్చి చెప్పలేరు కదా ఓకే నేను కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పట్లా క్యాస్టింగ్ కౌచ్ ఉంది మీకు క్యాస్టింగ్ కౌచ్ ఉంది క్యాస్టింగ్ కౌచ్ ఉంది కాబట్టి హీరోయిన్ హీరో హీరో వచ్చి హీరోయిన్లు చేసుకుంటున్నారు హీరోయిన్ వచ్చి డైరెక్టర్లు చేసుకుంటున్నారు డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటున్నారు ఈజ్ అ లవ్ ఉంది క్యాస్టింగ్ కౌచ్ ఉంది ఈ రిలేషన్షిప్లు అన్నీ ఉంటాయి మనమే సినిమా ఇండస్ట్రీ గొప్ప కాదు ఎంటైర్ అన్నింటిలో కూడా ఉంటాయి అన్ని రంగాల్లో ఉన్నాయి సార్ అన్ని రంగాల్లో ఉంటాయి అయితే జానీ మాస్టర్ మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా జానీ మాస్టరా ఆ అమ్మాయి ఎవరో సినిమా ఇండస్ట్రీ అంతా ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ లేకపోతే సినిమా ఇండస్ట్రీ ఆగిపోద్దా లేదు కదా ఇది మొత్తం టోటల్గా ఆ అమ్మాయి ఏడు సంవత్సరాల నుంచి స్ట్రగుల్ పడుతుంది నలభై పేజీలు స్టేట్మెంట్ ప్రకారం మాకు తెలిసిందంటే నేను పోలీస్ ఇన్వెస్టిగేషన్లోకి వెళ్ళట్లా ఓన్లీ మా ఇండస్ట్రీలో మా పరువు తీసినందుకు మేము అడుగుతున్నాం అంతే తప్ప ఇండస్ట్రీలో ఛాంబర్ ఉన్నారు మీరు మీరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు మీరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు నేను ఎవరిని ప్రశ్నించారో తెలియక నేను డైరెక్ట్గా ఎవరిని ప్రశ్నించారో నాకు అర్థం కావట్లేదు ఇక్కడ ఇక్కడ మా ఇండియా ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసిందో అబ్బాయి తప్పు అని డిసైడ్ చేయవలసింది పోలీసులు ఇస్తాను మేము కాదు మేము ఓన్లీ మా ఛాంబర్ ఒక కమిటీ పెట్టింది ఆ కమిటీలో రిపోర్ట్ సబ్మిటెడ్ ఈజ్ గవర్నమెంట్ రిపోర్ట్ సబ్మిటెడ్ ఈజ్ పోలీస్ స్టేషన్ అది మాది ప్రాథమికం కాదు మా కాడకు వచ్చిన ఏదైతే రిపోర్ట్స్ ఉంటాయో ఆ రిపోర్ట్ ప్రకారం ఇది తప్పు జరిగింది అని చెప్పి మేము డైరెక్ట్గా యూనియన్ నుంచి ఆ ఇద్దరిని ఒకళ్ళనో ఇద్దరినో సస్పెండ్ చేస్తాం అంటే ఇక్కడ వన్ సైడ్ కాకుండా ఇది వన్ సైడ్ కాకుండా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి ఆ కమిటీకి ఝాన్సీ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మాయి తప్పు కనబడుతుంది అబ్బాయి తప్పు కనబడుతుంది ఇస్ ఆల్రెడీ కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేశారు కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇద్దరిని సస్పెండ్ చేయాలని నేను అడుగుతున్నా మీరు ఒకరికి అన్యాయం చేస్తే ఒకరు న్యాయం చేయకూడదు ఎందుకంటే ఇద్దరికి ఏడు సంవత్సరాల నుంచి అమ్మాయి ఇష్టపడి ఇష్టపడి లవ్ చేసిందా లేకపోతే ఇంకోటి అరెస్ట్మెంట్ పడ్డదా ఏ పడ్డదా ఆమె ఎదగడం కోసం ఎదుగుదలలో జానీ మాస్టర్ సపోర్ట్ ఉంది ఓకే ఆమె ఆమె ఎదుగు ప్రతి ఎదుగుదలకి జాని మాస్టర్ సపోర్ట్ ఉంది ఇది నేను చెప్పే మాట కాదు ఓకే జానీ మాస్టర్ ఎదుగుదల కోసం జా అమ్మాయి ఎదుగుదలకి జానీ మాస్టర్ అండదండలు ఉన్నాయి జానీ మాస్టర్ జానీ మాస్టర్ ఇస్ లైఫ్ జానీ మాస్టర్ ఇజ్ మొత్తం టోటల్గా ఆమె జీరో నుంచి లైఫ్ తీసుకొచ్చింది ఈరోజు షార్ఫ్గా అవ్వచ్చు నెంబర్ వన్ కొరియోగ్రాఫర్ అవ్వటం ఆస్టింట్ అవ్వచ్చు కొరియోగ్రాఫర్ అవ్వచ్చు ప్రతి ఒక్కరిని ఇండస్ట్రీ తీసుకురావడానికి ఆ అమ్మాయిని తీసుకురావడానికి ఆయన కష్టం ఉంది ఆయన ఆలోచన ఉంది ఇది నేను చెప్పిన మాట కాదు ఆ అమ్మాయి మొత్తం టోటల్గా స్టేట్మెంట్లో పెట్టిన మాటలే నేను మీకు చెప్తున్నాను ఆ అమ్మాయి ఆ రోజు దేవుడు ఇప్పుడు దెయ్యం ఎందుకు అయ్యాడు ఆ రోజు మమ్మల్ని మన మమ్మల్ని కాపాడిన గురువు ఈరోజు ఎందుకు అయ్యాడు లైంగిక వేధింపులు అంటే అర్థం ఏంటో తెలుసా అండి ఏ మన టోటల్గా ఏదైతే ఉందో వేధింపులని ఆ పదహారో సంవత్సరం మైనర్గా ఉన్నప్పుడే ఇప్పుడు పెట్టిన కేసు ఉదాహరణకు వివరాలు చూస్తే పదహారో సంవత్సరమే నన్ను వేధింపులు బరి చేస్తే ఆ వేధింపులు భరించి నువ్వు అంత సరదాగా అంత చక్కగా అంత నవ్వుతూ అంత అంత టోటల్గా ఇంత టాప్ దీనికి ఎలాగ ఎలాగెళ్ళగలిగావు అని ఇంత ప్రశ్నిస్తున్న నా అమ్మాయిని జానీ మాస్టర్కి వాళ్ళకి రిలేషన్షిప్ ఉండొచ్చు ఓకే జానీ మాస్టర్కి వాళ్ళకి ఏదైనా దగ్గరుండి రిలేషన్షిప్ ఇప్పుడు చెడిపోయి ఉండొచ్చు ఆ చెడిపోయి ఉన్న పక్కన వెనకాల ఈ అమ్మాయి వెనకాల ఎవరైనా రాజకీయ కోణంలో ఉండవచ్చు లేకపోతే మా సినిమా ఇండస్ట్రీలోనే కొంతమంది ఉండొచ్చు ఆ ఉండి ఇక్కడ ఏమైనా జానీ మాస్టర్ని దెబ్బ తీయడానికి జానీ మాస్టర్ ఇస్ టోటల్గా స్టార్ ద స్టార్ ఇమేజ్ ద ఇండియాకి స్టార్ అవుతున్నాడు కాబట్టి ఆ విధంగా ఏమైనా ఆమె ద ఆయన దెబ్బతీయడానికి లేకపోతే ఈ అమ్మాయి ఆల్రెడీ కొరియోగ్రాఫర్గా నెంబర్ వన్ ప్లేస్కి వచ్చింది కాబట్టి ఈయన దెబ్బతీస్తే ఈయన కంపెనీలన్నీ ఆమెకు వస్తాయనో ఇక్కడ ఏదో ఒక రాజకీయ కోణంలో జరుగుతుంది ఆ కోణాన్ని మనం బయట పెట్టాలి ఇది చాంబర్ వారు పూర్తిగా ఎంక్వైరీ చేశారా ఇది నేను ఎందుకంటున్నానంటే ఇక్కడ లేఖక వేధింపులు అంటే కాజా ప్యాక్సిన్ వన్ అవర్ టూ అవర్స్ అయితే మనం కాజా ప్యాక్సిన్ తీసుకోవచ్చు మనం ఆమె చూస్తుంటే అన్నీ కూడా కరెక్ట్ కనబడి ఇప్పుడు లేఖ వేధింపులు ఆమె చెప్తుంది ఒక బొంబాయిలో హోటల్స్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ ఫైవ్ స్టార్ హోటల్లో మనకు జరిగినప్పుడు అన్ని ఇమ్మీడియట్గా కిందకు చెప్పచ్చు మన సీటీఎంస్ ఉన్నాయి మన ఫోన్లు ఉన్నాయి మనం ఎందుకు చెప్పలేదు అలాగే మీరు టోటల్గా ఒక కార్వేను కార్వీన్లో రెండు వందల మంది పోలీసులు ఉంటారు రెండు వందల మంది సినిమా వాళ్ళు ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ మేనేజర్ ఇది మస్ట్ సూట్ ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పలానా దగ్గర మేము షూటింగ్ చేస్తున్నాం పలానాంత మంది లేడీస్ ఉన్నారు పలానా మంది జెంట్స్ ఉన్నారు ఇది మాకు సెక్యూరిటీ పెట్రోలింగ్ కల్పించే కోరుతున్నాం లేడీస్కి లేడీస్ కానిస్టేబుల్ పంపించగా కోరుతున్నాం అలాగే మనం అక్కడ బాత్రూములకు కానీ ఆటలు కానీ వెళ్తారు కార్వీన్లు కాదు జూనియర్ ఆర్టిస్టులు కూడా మేము బాత్రూమ్స్ అరేంజ్ చేయాలని రూల్స్ ఉన్నాయి మరి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటప్పుడు మనం అక్కడ ఆల్రెడీ మీ మొత్తం చాంబర్ చెప్తుంది మేము అన్ని రూల్స్ పాటిస్తున్నాం నేను కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా చెప్తున్నాను మరి అన్ని పాటిస్తున్నప్పుడు మీకు ఆ కార్యంలో అగాయించడం జరుగుతున్నప్పుడు బలవంతం చేస్తున్నప్పుడు మరి మీరెందుకు అనలేదు మీరెందుకు బయటకు రాలేదు మీరెందుకు బయట మన జనాలకు చెప్పలేదు ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేదు మీ ఫోన్ లాక్కుంటే మీరు అన్ని చేసుకుంటే ఇన్ని రోజులు మీరు ఎలాగొండగలరు ఇప్పుడు వచ్చి మీరు నాన్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగరాగలరు చాంబర్కి ఎలాగ పదిహేను రోజుల ముందు చాంబర్ కంప్లైంట్ వచ్చిందంట చాంబర్ రిపోర్ట్ సబ్మిట్ చేసిందంట మొత్తం రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మొత్తం టోటల్గా ఆయన ఆయనకు తప్పు చేశాడని చెప్పి ఆయన నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్తున్నారు ఆ భరద్వాజ్ గారు మేధావులు ఆయన ఆయన చాలా మేధావులు అండి అన్నింటికి ఆయన ఎప్పుడు కూడా వన్ సైడ్ ఉంటాడు ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ పడదు ఆయనకు పవన్ కళ్యాణ్ మనుషులు అంటే పడదు ఆయన పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినట్టే పడదు ఇది నిరపక్షపాతంగా జరగలేదు ఈ ఛాంబర్లో మొత్తం టోటల్గా కరెక్ట్గా జరగలేదు పోలీసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి డ్యాన్స్ యూనియన్ కానీ నేను ఫెడరేషన్ కానీ ఛాంబర్ని కానీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే ఇద్దరిని సెస్మెండ్ చేయండి ఇద్దరిని సెస్మెంట్ చేస్తే ఇండస్ట్రీ ఆగిపోదు ఇండస్ట్రీయే మొత్తం టోటల్గా మూసేయాల్సిన అవసరం లే టాప్ టాప్ టాప్గా ఉన్న డ్యాన్సర్స్ ఉన్నారు డ్యాన్స్ మాస్టర్స్ ఉన్నారు ప్లీజ్ రిక్వెస్ట్ అండ్ టూ పీపుల్ అండ్ సస్పెండ్ చేసి ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ సవ్యంగా జరుగుతుంటే ఎవరు దోసి ఎవరి నిర్దేశం తేలుతుంది అప్పుడు మనం అలా తీసుకోవచ్చు దయచేసి ఇద్దరిని చేయడం ఒకరు చేయొద్దు ఇక్కడ నేను ఈ అమ్మాయి విషయంలో ఇక్కడ నేను అడుగుతున్నానంటే ఇక్కడ మీ అమ్మాయిలో నిజంగా తప్పు జరిగితే ఏ మీ చేతిలో మీరు మీరు ఆ రోజు మీ స్వార్థం కోసం మీరు ఎదుగుదల కోసం మీతో యాభై మంది ఒకరు ఉంటారు డ్యాన్సర్స్ వాళ్ళందరూ చాలా టాప్లో ఉంటారు అడ్డదారిలో వచ్చేసి మీరు టాప్ నెంబర్ వన్ అయిపోదామని మీరు ఏదో మీ స్వార్థం కోసం లోపరుచుకోవడం ఏదో వాళ్ళు ఏదో అడిగారు మృగాలు మీరు మానపరాణాలు మీరు లోపరిచి మీ ఇష్టం వచ్చిన మీరు మొత్తం టోటల్గా అయిపోయి మళ్ళీ మీకు ఏదో రిలేషన్ చెడితే మళ్ళీ ఈ విధంగా కంప్లైంట్ పెట్టడం ఇస్ కరెక్టా అవసరమైతే పని చేసుకోండి అవసరమైతే ఆదిపరాశక్తి ఇవ్వండి అంతే తప్ప మీ ఇష్టం ఉండి మీరే వెళ్ళారు రిలేషన్షిప్ మళ్ళీ ఇవన్నీ కూడా జరుగుతున్న ఇండస్ట్రీలోనే కదా సార్ మీరు ఇండస్ట్రీకి సపోర్ట్ ఇండస్ట్రీ మీద మచ్చ పడకూడదని రోజు మీరు మాట్లాడదాం అంటున్నారు ఇండస్ట్రీ మీద మచ్చ పడకూడదు దాని గురించే నేను మాట్లాడుతున్నాను దాని గురించే మీరు చెప్తున్నాను ఎవరో ఒకరు మాట్లాడాలి కాబట్టి వాయిస్ రేజ్ చేయాలి కాబట్టి అని చెప్పి మీరు అన్నారు కానీ ఇక్కడ జరిగేవన్నీ కూడా మ్యాక్సిమం కనీసం విడతల విడతలుగా విడతలు విడతలుగా ఒక్కొక్కరు సమస్య అనేది బయటికి రావడం జరుగుతుంది దాని మీద ఇప్పటికొచ్చి కూడా చర్యలు పూర్తి అయినట్టు విషయాలు కూడా మీరు ఎప్పుడు కూడా బయటికి చెప్పలే దాని మీద తీసుకున్న యాక్షన్ల గురించి కూడా ఎప్పుడు చెప్పలే సార్ ఆడపిల్ల కంప్లైంట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టకూడదు మనం గుర్తు చప్పుడు కాకుండా పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి అసలు నిన్న కూడా ప్రెస్ మీట్ రాంగ్ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టకూడదు స్వార్థంతో పెట్టిన ప్రెస్ మీటే పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా పెట్టిన ప్రెస్ మీటే అంతే భరద్వాజ్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే పడదు అంటే భరద్వాజ్ గారు పర్సనల్గా అంటున్నారా లేకపోతే పర్సనల్గా చెప్తున్నా పర్సనల్గా ఆయన మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో నేను చూసింది అర్థం ఏంటంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టకూడదు పెట్టేటప్పుడు ఎంక్వైరీ చేసి ఇద్దరిది తప్పు ఉంది ఒక్కళ్ళు తప్పు కాదు ఒక్కళ్ళు తప్పు కాదు ఇది ఇద్దరిది తప్పు ఉంది ఇది ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టేషన్లో తీరుతుంది ఇప్పుడు ప్రాథమికంగా ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తారు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత సెక్షన్లు పెడతారు సెక్షన్లు పెట్టిన తర్వాత నాన్ అవేలబుల్ అయితే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలు అన్నీ కూడా మొత్తం తీసుకొని కోర్టు వారు అది నిజమని నమ్మితే కోర్టు వారు కొంచెం రిమైండ్ చేస్తారు లేదని కూడా బెయిల్ ఇస్తారు ఈజ్ యాజ్ పర్ లా మా దాకా రిపోర్ట్ మేమేం చాంబర్ నుంచి ఏం చేస్తాం మాకున్న మేము భరోసా ఇవ్వడం కోసం మా చాంబర్ ఉంది మీకు అండగా ఉన్నామని చెప్పడం కోసం ఓకే నేను ప్రశ్న మీద పెట్టామని చెప్పారు కానీ పెట్టేటప్పుడు ఈ పదిహేను రోజుల్లో ఏడు సంవత్సరాల్లో ఒక్కసారి ఆమె పెట్టర్లు కానీ ఆమె కానీ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ ఒక్కసారి చూస్తే దేవుడు గురువు దైవం ఈరోజు దెయ్యం ఎందుకు అయ్యాడు ఈరోజు మంచిగా ఉన్న మీ రిలేషన్షిప్పు ఈరోజు మీకు వచ్చిన తర్వాత మీరు చెప్పినవన్నీ నిజాలు అవ్వచ్చు మీరు మోసపోవచ్చు మిమ్మల్ని వేధించవచ్చు మిమ్మల్ని భయపెట్టవచ్చు కానీ ఈరోజు మీరు చెప్తున్న విషయాలు ఇప్పుడు మీరు చెప్తున్న మొత్తం స్టేట్మెంట్లో కూడా అక్కడెక్కడ భయపడి మీతో స్టేట్మెంట్ ఇప్పించినట్టు కనబట్లా అక్కడ భయపడి మీరు మొత్తం టోటల్గా మైక్లో చెప్పినట్టు కనబడట్లా షారు ఖాన్ దగ్గర కానీ మీరు మొత్తం టోటల్ షారూ ఖాన్ గారి దగ్గర అన్ని నేను వీడియోస్ చూశాను చూసేటప్పుడు ఇస్ రిలేషన్షిప్ బెస్ట్ రిలేషన్షిప్ ఇస్ మొత్తం టోటల్గా బెస్ట్ సుషురాలుగా ఉంది అది సుశురాలుగా నేను అంటున్నాను వాళ్ళు ఏ రిలేషన్షిప్ నాకు తెలియదు కనుక అలాంటి వ్యక్తిని మనం ఇద్దరిని కూడా ఒక్కసారి ఆలోచించి పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి దాంట్లో మనం దూరకూడదు కనుక ఆ అమ్మాయికి మనం సెక్యూరిటీ ఇవ్వడం అనేది అమ్మాయి విట్టిం కాబట్టి అమ్మాయి చేసుకోవాల్సి మనం సపోర్ట్ చేయాల్సిందే కానీ ఆ అమ్మాయి కూడా ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఇద్దరిలోనే కనబడుతుంది కాబట్టి మనం సస్పెండ్ చేయాలి అని అంటున్నాను ఇంకోటి చాంబర్ రిపోర్ట్స్ ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అంటే ఒకప్పుడు స్వప్నాదత్తు గారు సుప్రియ సుప్రియ గారు అందరూ ఉండి గారు ఇప్పుడు ఎవరో కనబడలేదు ఎవరు వస్తు ఉన్నారు ఒక కమిటీకి మా ఆస్థాన ఒక దాము ఈయన భరద్వాజ వీళ్ళు ఏ వీళ్ళ దగ్గర న్యాయం దొరుకుతుంది ఎలాగనుకుంటారు వీరు వన్ సైడ్ చేస్తారు వీళ్ళు డబల్ చేయరు నేను అది అది న్యాయం జరగలేదు అని చెప్పి ఆ రిపోర్ట్తో నేను చెప్పగలుగుతాను నేను ఛాలెంజ్ చేస్తాను ఓకే నేను ఛాలెంజ్ చేస్తాను ఈ ఈ గతంలో జరిగిన ఏమైనా ఉన్నాయంటే ఏమిటి గతంలో ఆమె పోలం కవర్ కంప్లైంట్ ఇచ్చానంటుంది ఆ కంప్లైంట్ కాపీలు ఏమైంది ఆ కంప్లైంట్ రిపోర్ట్ ఏమైంది గతంలో ఎవరికైనా జరిగేటప్పుడు మీరు ఏమైనా మొత్తం టోటల్గా కమిటీ పార్టిసిపేట్ చేసిందా లేదా పార్టిసిపేట్ చేసి సబ్మిటెడ్ గవర్నమెంట్ సబ్మిట్ చేశారా లేదా రిపోర్టు ఎవ్రీడే షూటింగ్కి ఎవ్రీడే షూటింగ్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారా ఎవ్రీడే షూటింగ్లో ఎంతమంది లేడీస్ ఉన్నారు ఎంతమంది జెంట్స్ ఉన్నారు మందికి మనం అక్కడ సెక్యూరిటీ కల్పిస్తున్నాం మందికి మన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నాం ఎంతమంది మనం సీసీ కెమెరాలు పెడుతున్నాం ఎంతమంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారు ఆ మేనేజర్లు కరెక్ట్గా ఉన్నారా లేదా రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు సర లేదా ఆ రిపోర్ట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి మనం రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటప్పుడు ఆ పాటించిన సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి మనం ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో మనం కార్వేన్లు ఇచ్చేటప్పుడు అన్ని ఇచ్చేటప్పుడు సీసీ కెమెరాలు పెట్టాలని డిసైడ్ అయినప్పుడు ఆ సీసీ కెమెరాలు ఉండాలి అని అనుకున్నప్పుడు అన్నిటికల్ లొకేషన్లో ఆ ఫుట్టేజ్లు అన్నీ కూడా ఎవరి వీక్ ఫెడరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా ఫెడరేషన్ సబ్మిట్ అయితే కమిటీకి సబ్మిట్ చేయాలా మరి మేనేజర్ బాధ్యత మేనేజర్ రెస్పాన్సిబిలిటీ అవన్నీ మీరు తీసుకున్నారా లేదా ఈ కమిటీకి బాధ్యత ఉందా లేదా మరి ఇప్పుడు ఏదో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి కంప్లైంట్ జానీ మాస్టర్ తప్పు అని కరెక్ట్ కాదు జానీ మాస్టర్ ఇద్దరం ఇద్దరు కూడా ఆ కేసు దాకా ఇద్దరిని సస్పెండ్ చేయాలి నేను ఒకటే చెప్తున్నా ఆడపిల్లలకు నా ఒకటే విన్నపం మీరు ఆదిపరాశక్తి అవ్వండి మీరు ఒకటి మీ దానికోసం ఈరోజు స్వార్థం కోసం ఈరోజు మీరు ఏదో అంటే నాట్ ఓన్లీ సినిమా ఫీల్డ్ అందరి కోసం చెప్తున్నా మీరు ఈరోజు అవసరమైన విషయాలు కానీ ఈరోజు మీరు ఏదో మీ స్వార్థం కోసం ఈరోజు రాత్రి రాత్రి అందరం ఎక్కుదామని కానీ లేకపోతే ఒక క్యారెక్టర్ వస్తుందని కానీ మీరు చేస్తున్న తప్పుకి మీ జీవితాన్ని పణంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు మీకు టాలెంట్ ఉంటే మీకు ఎట్టి పరిస్థితిలో మీకు అవకాశం వస్తుంది ఒక జానీ మాస్టర్స్ ఇండస్ట్రీస్ సొత్తు కాదు ఒక త్రివిక్రమ ఇండస్ట్రీస్ సొత్తు కాదు ఒక కుమార్ ఇండస్ట్రీస్ సొత్తు కాదు టోటల్గా ఇండస్ట్రీ అనేది అందరిది ఇండస్ట్రీలో మీకు టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు మీకు ఉదాహరణకు ఒకటే మీకు చెప్పారు మళ్ళా మళ్ళా మీకు చెప్తున్నా ఒక మీకు రమకృష్ణ గారు స్టేట్మెంట్ చూడండి ఒక ఆమని గారు స్టేట్మెంట్ చూడండి ఒక రవళి గారు ఒక రోజా గారు వీళ్ళందరూ రాధిక గారు ఒక చిన్నమాయి గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు టాప్ లెవెల్లో ఉన్నారు ఈ టాప్ లెవెల్లో ఉండేటప్పుడు వాళ్ళందరినీ కూడా మనం ఒక్కసారి వాళ్ళు ఇది టాప్ లెవెల్లో వెళ్ళారు వాళ్ళకి వచ్చాయి ఒడిదుడుకులు వచ్చాయి కష్టాలు వచ్చాయి చునుతింగా తిరస్కరించాలి మనం రెండు విషయాలు నేను చెప్తున్నా అమ్మాయి ఇష్టం లేకుండా చేయి వేస్తే బలవంతకరం అవుతుంది అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని రేపు చేస్తే ఎటువంటి రేపు అవుతుంది అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని మనం కానీ గట్టిగా చేస్తే రేపు మనం రేపు కేసు పెట్టచ్చు మోసం మోసగించేవాడు ఉంటాడు మోస పోకూడదు మనం మోసగించేవాడు ఉంటాడు మోస పోకూడదు మనం ఆడు అడిగిన రోజే మనం చెప్పుతో కొట్టుంటే ఉంటే ఆడు అడిగిన రోజే మనం చనువుతో చేయేసిన రోజే మనం లాగి కొట్టుంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మీ స్వార్థం ఇక్కడ ఉంది ఇక్కడ జానీ మాస్టర్ దాంట్లో అమ్మాయి స్వార్థం కనబడుతుంది ఆ అమ్మాయి ఒక చిన్న ఒక ఒక మైనర్గా ఒక చిన్న డ్యాన్సర్గా ఈరోజు టాప్ లెవెల్లోకి రావడానికి కారణం జా జానీ మాస్టర్ కనబడుతుంది ఇక్కడ అక్షరాల కనబడుతుంది ఆ డబ్బులు అన్ని కట్టాను కానీ అన్నీ కూడా జానీ మాస్టర్ కనబడుతున్నప్పుడు మీరు బలవంతపని పని ఎక్కడెలంగా అనగలుగుతాం బలవంత వేధింపులు ఏటా రేపు అత్యాచారం ఎలా చెప్పగలుగుతాం అది ఆల్రెడీ రిలేషన్ రిలేషన్షిప్లో మీరు అన్యోన్యంగా ఒప్పుకొని ఉన్నవన్నీ కూడా ఈరోజు కాదు అని అంటే ఎలాగనుకుంటాం ఇస్ ద ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఇస్ రైట్ కాకపోతే ఏంటంటే మాకు ఛాంబర్ నుంచి ఈ విధంగా ఇలా ఈ విధంగా విధంగా ఇలా ప్రతివాళ్ళు వచ్చి ఈ రోజు క్యాస్టింగ్ కావచ్చు క్యాస్టింగ్ క్యాస్టింగ్ కావచ్చు అంటే మీరు ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉన్న రిలేషన్షిప్లో ఉండి ఇష్టం లేనప్పుడు అంటే వింటే ఇప్పుడు లావణ్య రాజధాని కేసులు అయ్యి ఇంకో వాళ్ళు ఉన్నంత వరకు డ్రగ్స్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారు నువ్వు తీసుకోలేదు నేను తీసుకున్నాను నేను తీసుకోలేదు నువ్వు తీసుకు నువ్వు సఖమే తీసుకున్నావు నేను సగం తీసుకున్నాను ఏ ఆరో తెలియదా మీకు నువ్వు డ్రగ్స్ తీసుకున్నప్పుడు నీ తప్పని తెలియదా నువ్వు రిలేషన్షిప్లో ఉంటే నీకు నీ తప్పని తెలియదా మీరు రోడ్డు మీదకి వచ్చి ఇండస్ట్రీని రోడ్డు మీద తీసుకొస్తారా నీకు కళ మద్ద నువ్వు ఎక్కడో ఉన్నావు తీసుకొచ్చే అవకాశం ఇస్తే నాటి రోడ్డు మీద తీసుకొచ్చావు నువ్వు ఇండస్ట్రీని అంటే నీదా పరిస్థితి అంటే నేను ఎందుకంటున్నానంటే ఇలా కాదు అందరిది ఇలాగే తీసుకొచ్చి క్యాస్టింగ్ కావచ్చు అంటున్నారు మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి మనకు రెండు కంప్లైంట్లు వచ్చేటప్పుడు రెండు ఇద్దరిని శాసిపించాడు ఇద్దరికీ ఆపండి ఆపి మొత్తం ఎంక్వైరీ చేయమని పోలీస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం అప్పుడు తెలిసేది కొంచెం భయం ఉంటుంది కొంచెం భయం ఉంటుంది అంటున్నాను నేను అంతే తప్ప ఇప్పుడు నిజంగా అయింది కలకట్ట అత్యాచారం జరిగింది ఇండియా మొత్తం ఒకటైంది ఆమె చుట్టాలు కాదు ఆమెకు బంధువులు కాదు ఇప్పటికీ న్యాయం జరగలేదు న్యాయం జరగడానికి ప్రయత్నం చేస్తున్నారు అవుతుంది అంటే ఇక్కడ ఒక మాట అండి ఆ అమ్మాయికి అంత సపోర్ట్ ఇండియా అంతా ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా ఒక నిర్భయకి ఇండియా అంత సపోర్ట్ ఎందుకు వచ్చిందో అని అడుగుతున్నా అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందో అమ్మాయి పోయింది అమ్మాయి చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేం ఈరోజు మన దిశకి జరిగిన అన్యాయం ఈరోజు ఎందుకు అంతమంది మొత్తం టోటల్గా పోరాడారు అని అడుగుతున్నా అంటే ఇక్కడ ఒకటి విషయం వినండి మీకు పోరా వాళ్ళందరికీ ఏంటంటే ఆ సమయంలో ఆ రాత్రి అందుబాటులో ఎవరు లేరు ఒక ఎడారి ప్రాంతంలో ఒక ఒక ఎవరు తెలియని ప్రాంతంలో ఒక మొత్తం ఒక మృగాలు ఒక మృగాలు ఉంటారు కదా ఒక మృగంలాగా అగాయిత్యం చేస్తూ ఉంటే ఆ అమ్మాయి ఏమి చేయలేక నన్ను కాపాడండి నన్ను కాపాడండి నన్ను కాపాడటానికి ఎవరు లేరు అనుకుంటూ చనిపోయిన మీకు వేను చెప్తున్నా ఇక్కడ మీకు బలవంతం జరగలే మీరు రిలేషన్షిప్లోని మీరు చేస్తున్న అన్నీ చూస్తుంటే రిలేషన్షిప్లోనే జరిగింది అని అంటున్నాను నేను మీకు ఓకే ఇంకా టెస్ట్లు చాలా ఉంటాయి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ తెలుసు అయితే ఇండస్ట్రీ అని బదలాం చేయొద్దు నేను రిపవర్స్ ఇంతకుముందు చాంబర్ని కూడా తప్పు పట్టడానికి కారణం ఏంటంటే ఛాంబర్లో ఉన్న పెద్దలు మనం మీరు మీ మీట్ పెట్టిన పెద్దలు తప్పటి ఏంటంటే మీరు వన్ సైడ్ ఇమీడియట్లీ మీట్ పెట్టకూడదు మీరు మొత్తం ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ తేలాలి మీరు అందాక ఇద్దరిని సస్పెండ్ చేసి పెడితే బాగుంటుంది ఇద్దరికి ఇప్పుడు అల్లు అర్జున్ గారు తొందరపాటుగా మేము క్యారెట్ మేము మేము మీకు అవకాశాలు ఇస్తామని అన్నారని తప్ప తప్పేమో అనుకుంటున్నాను నేను ఎందుకు అనుకుంటున్నాను అంటే అయినా అవకాశం ఇవ్వచ్చు ఆమెకి అయితే ఇద్దరిది నిజ నిజాలు తేలిన తర్వాత అవకాశం ఇస్తే అంతకన్నా టాప్ డ్యాన్స్ మాస్టర్స్ ఉన్నారు ఇవ్వండి అంతకన్నా టాప్ డ్యాన్సర్స్ ఉన్నారు ఇవ్వండి వాళ్ళు లేకపోతే ఇండస్ట్రీ లేదా వాళ్ళు లేకపోతే ఇండస్ట్రీ మూసేస్తామా కాదు కదా కనుక దయచేసి అల్లు అర్జున్ గారు కూడా తొందరపాటుగా మై అనౌస్ చేస్తారేమో అనిపిస్తుంది సార్ ఒక్కో విషయం సార్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఇప్పుడు ఇండస్ట్రీ గురించి చెప్తున్నాను ఇండస్ట్రీలో ఏదైనా ఒక మంచి జరిగింది అని చెప్పానంటే దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో అంటే చాలా బాగా ముందుకు దాని గురించి మాట్లాడడం సెలబ్రేషన్ సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరుగుతుంది అదే ఏదైనా ఒక అన్యాయం జరిగిందంటే ఎందుకని అంత త్వరగా రియాక్ట్ అవ్వరు భయం మా సినిమా ఇండస్ట్రీని భయం భయం గుప్పట్లో ఇండస్ట్రీస్ జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఒకరు రాలే ముసుగులు వేసుకొని కటన్స్ వేసుకొని రెండు వేసుకుని గెడలు వేసుకొని ఉన్నారు ఎప్పుడైతే ఆయన సీఎం అయిపోయాడో మళ్ళీ అన్ని ముసుగులు తీశారు టక్ టక్ మన మొత్తం టోటల్గా తయారయ్యారు కొత్త బట్టలు కొనుక్కున్నారు చార్టర్డ్ ఫ్లైట్ వేశారు ఇంకొకరు వేశారు బూకేలు తీసుకెళ్లారు గజమాల తీసుకెళ్ళారు సన్మానాలు తీసుకెళ్లారు నీ అంతటి వాడు లేడు చంద్రబాబు గారు అన్నారు కానీ కష్టాల్లో నేనే అందరూ రాకపోతే నేను మాట్లాడి ఇండస్ట్రీ అందరిని రమ్మంటే నిజంగా చిన్నవాళ్ళు వచ్చారు ఫెడరేషన్ వాళ్ళు వచ్చారు ఆయన కోసం కా ఆయన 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 కోసం ఎప్పుడో ఉద్యోగాలు వచ్చిన సాఫ్ట్వేర్లు వచ్చారు ఆయన ఆయన అభిమానించి ఒక కార్యకర్తలు వచ్చారు జెండా మోసే కార్యకర్తలు దెబ్బలు తిన్నారు లాంటితో కానీ ఆయనతో పని చేయించుకున్న వాళ్ళు ఆయన దగ్గర దోచుకున్న వాళ్ళు ఆయనతో అభిమానించే వాళ్ళు ఆయన చుట్టాలు ఆయన బంధువులు పలానా ఇంటి పేరు మాది పలానా ఇంటి పేరు మీది పలానా వాళ్ళు మాకు మాకు ఫలానా దగ్గర అవుతారు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా బావ వరుస అవుతాడు అత్త వరుస అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా రాకుండా తాకున్నారు జగన్మోహన్ రెడ్డికి భయపడి నేను ఒక్కటి అడుగుతా సూటిగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయన గెలుచుంటే బాలకృష్ణ గారికి యాభై సంవత్సరాల ఫంక్షన్ మీరు చేసేవారా మీ గుండె మీద చేసుకొని చెప్పండి నాకు ఒక్కటి చెప్పండి ఇక్కడ కేసీఆర్ గారు గెలిచుండి అక్కడ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే చేసేవారా ఇండస్ట్రీ భయపడుతుంది అయితే రాజకీయానికి రాజకీయానికి భయపడదు రాజకీయ నాయకులకి వాళ్ళు అక్కడ ఎదుట ఎదుటి వాళ్ళకి భయపడుతుంది ఇక్కడ ఇండస్ట్రీ భయపడే జగ చంద్రశేఖరరావు గారికి భయపడే ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాలు మన తరలి వెళ్ళకుండా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టకుండా అక్కడ షూటింగ్స్ కరెక్ట్గా చేయకుండా అక్కడ మొత్తం టోటల్గా ఏది కూడా మన ఆంధ్రప్రదేశ్లో అరవై ఏడు పర్సెంట్ ప్రజల సొమ్ము మనం తింటూ రిలీజ్ చేసి అక్కడ ఆదాయం లేకుండా ఆదాయం లేని రాష్ట్రాన్ని చేసేసింది మా తెలుగు ఇండస్ట్రీ ఎందుకంటే స్వార్థం ఇక్కడ మా ఆస్తులు ఉన్నాయి రేపు కేసీఆర్ గారు ఏమంటారు మా మా వ్యాపారాలు ఉన్నాయి కేసీఆర్ గారు ఏమంటారు ఇక్కడ అది ఆ పరిస్థితుల్లో ఆ భయాల్లో ఉన్నారు ఆ భయాల్లో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకొచ్చి నట్టి నడుమైన ముంచేశారు అంటే అంటారు చాలామంది మేము ఇప్పుడు షూటింగ్లు చేస్తున్నాం కాదు ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి మనుషులు షూటింగ్ చేయడం కాదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అక్కడే మొత్తం టోటల్గా జిఎస్టీ అక్కడే కట్టాలి అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలా మొత్తం టోటల్గా అక్కడే ఆఫీసులు పెట్టాలి అక్కడ ఇక్కడ థర్టీ ఇక్కడ ఫార్టీ పర్సెంట్ అక్కడ సిక్స్టీ పర్సెంట్ షూటింగ్ చేసుకోవాలా అక్కడే నివాస ప్రాంతం చేసుకోవాలి మన ఆఫీసులు అక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాల ఆఫీసులు ఉండాలి ఆఫీసులు అవన్నీ ఉండి జీఎస్టీలు అవన్నీ గవర్నమెంట్ కడుతూ మనం అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అది అక్కడ ఫైల్ చేస్తూ మనం అక్కడ ఎంప్లాయ్మెంట్ కొన్ని పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అక్కడ వాళ్ళతో మనం షూటింగ్ చేస్తే మనం అక్కడ గవర్నమెంట్కి అక్కడ ప్రజలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం ఇక్కడి నుంచి కార్లో వెళ్ళిపోయి టూరిస్టులాగా వెళ్ళి టూరిస్టులా షూటింగ్ చేసుకొని మళ్ళీ తెలంగాణలో ట్యాక్స్లు కట్టి తెలంగాణలో అన్ని చేసుకుంటే మనం దాన్ని టూరిస్ట్ అంటారు తాత్కాలిక వీసా అంటారు కదా టెంపరీ వీసా అది అంటే వీసాలు ఉండవు కానీ టెంపరీ వీసాని అంటారు అది చెప్తున్నా టూరిస్ట్ అంటారు శాశ్వత నివాసం అంటారు గ్రీన్ కార్డు అంటే నేను అమెరికా భాషలో చెప్తున్నా శాశ్వత నివాసం అక్కడ ఇక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు రెండు ఐటీలు కూడా జిఎస్టీలు అయ్యో రెండు జిఎస్టీలు కూడా పెట్టుకోవచ్చు అక్కడ ఆఫీస్ అక్కడ ఇక్కడ ఆఫీస్ ఇక్కడ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం టోటల్గా భయపడుతూ మా ఇండస్ట్రీలో చాలామంది ఇలాంటి వాటి విషయాల్లో బయటకు రా అది అదే జానీ మాస్టర్ మళ్ళా నిజం నిర్భయ మళ్ళీ బయటకు వచ్చారంటే మళ్ళీ జానీ మాస్టర్ దగ్గర బుకేలు గజమాలు గజమాను తీసుకెళ్తారు జానీ మాస్టర్కి ఈరోజు చెప్తున్నా చాలా మంది నాకు తెలియదు అసలు ఇండియాకే స్టారు ఆయన ఇండియాలోనే మొత్తం టోటల్గా పదమూషణ్ వచ్చింది అవి వచ్చాయి చాలా గొప్ప వ్యక్తి అని అంటున్నారు ఒక్కరు కూడా ఈరోజు ఆయన కోసం మరి ఫీట్ చేశారా మరి ఎవరు కూడా సపోర్ట్ చేశారు నాగబాబు ఏదో సపోర్ట్ చేసినట్టు కనబడుతుంది నాగబాబు గారు చేశారు ఒక్కటి కనబడుతుంది మరి ఎక్కడ ఏం కనబడట్లేదు మళ్ళీ ఆయన బయటకు వచ్చిన తర్వాత అందరూ అంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది దానిపై నాగబాబు గారు స్పందిస్తూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది సార్ అంటే నిర్ణయాలు అనేవి కూడా అరెస్ట్ అనేది ఏంటంటే ఇస్ కామన్ అండి లా లాని చట్టాన్ని ఎవరు తప్పించుకునే ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది అమ్మాయి పెట్టింది అమ్మాయి ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్ అంటే ఆమె ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత దాంట్లో నిజ నిర్ధారణ అయి ఉంటుంది అయిన వెంటనే సెక్షన్లు పెడతారు సెక్షన్ కూడా లేగలిపోయినా తీసుకుంటారు తీసుకొని ఆల్రెడీ సెక్షన్లు పెట్టారు సెక్షన్లు పెట్టిన తర్వాత అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసి కొంత ఇన్వెస్టిగేషన్ చేస్తారు తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు వారు బెయిల్ ఇస్తారా బెయిల్ ఇవ్వరా అనేది వారి మీద ఆధారపడి ఉంటుంది కోర్టు వారి మీద ఆధారపడి ఉంటుంది కానీ ఇన్వెస్టిగేషన్ సాక్షిషీట్ వేసేటప్పుడు అసలు నిజ నిర్ధారణ ఏంటి ఎన్ని ఎవిడెన్స్ దొరికే ఎంతమంది సాక్షులు ఉన్నారు ఎన్ని ఎవిడెన్స్ సబ్మిట్ చేయగలుగుతారో ఎన్ని ఉంటాయి కనుక మన ఏ కేసును అయినా సరే మనం ఎదుర్కోక తప్పదండి మన లా అలా చెప్తుంది చట్టం చెప్తుంది కాబట్టి వాళ్ళు ప్రాథమికంగా వాళ్ళు కంపల్సరీ పోలీసులు చేయాల్సి పోలీసులు చేస్తారు కనుక అప్పుడు దాకా వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలని నేను అంటున్నాను ఓకే సార్ అక్కడ వరకు ఓకే అయితే ఈ శిక్షలు అన్నిటి కూడా లా చూసుకుంటది ఒక అక్కడ వరకు ఇప్పుడు ఇండస్ట్రీలో వీళ్ళిద్దరు ఎవరు అనేది తెలిసిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటుంది మీ ఇండస్ట్రీ నుంచి ఏముండద మళ్ళీ అవకాశాలు ఇస్తారా తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మాట్లాడిపిస్తారా టాలెంట్ ఉంటే అప్పుడు ఎవరు ఆపలేదు ఏ మెంబర్షిప్ లో ఆపలేదు ఈ అందరూ కలిపి మళ్ళీ ఒకసారి ఇప్పుడు మెంబర్షిప్ కార్డ్ లేని వాళ్ళు కూడా చాలా మంది వర్క్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు కదా సార్ ఆ రకంగా కూడా వచ్చి మళ్ళీ పని చేసుకుంటారు అప్పుడు కాదు కాదు అంటూ ఉండదు రండి అలాగే ఎందుకంటే ఈ యూనియన్ స్ట్రాంగ్ డాన్స్ యూనియన్ స్ట్రాంగ్ మెంబర్షిప్ అప్పటికి డాన్స్ యూనియన్ స్ట్రాంగ్ అయినా కానీ ఇప్పటికీ అందరూ చాలా అవకతవకలు ఉన్న చెప్పని యూనియన్ యూనియన్ లో అవకతవకలు ఉంటాయి కానీ నాన్ మెంబర్షిప్ చేయడానికి లేదు నాన్ మెంబర్షిప్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అంటే నేనేమంటున్నానంటే అక్కడ ఇంప్లూయన్స్ ఎవరికి ఉంటుంది ఏముంటుంది ఇప్పుడు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఎవరో ఉన్నారని నేను అంటాను ఉంటా ఉండొచ్చు మేబీ ఓకే ఎవరో ఒకరు ఉండొచ్చు ఉండకుండా మరి గబగబ గబగ చకచక జరిగాయి నేను అయితే ఇది ఎప్పుడో జరిగింది ఈ మధ్యకాలంలో మరి ఎందుకు జరగలేదు ఏం జరిగింది ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మరి అది చాలా ఫాస్ట్గా నేను తీసుకున్నారు జానీ మాస్టర్ తప్పు ఉంటే జానీ మాస్టర్ని అరెస్ట్ చేయాల్సింది జానీ మాస్టర్ని సస్పెండ్ చేయాల్సింది కానీ ఆ అమ్మాయిని కూడా నాకు అక్కడ దాంట్లో కూడా అమ్మాయిని ఇద్దరిని సస్పెండ్ చేస్తే ఇండస్ట్రీలో కొంచెం ఈ నమ్మకం పెట్టారా సార్ మీరు ఈ ప్రపోజల్ ఏమైనా అంటే కమిటీకి చైర్మన్ చాంబర్కి పెట్టారా ఏం పెట్టాలి ఎవరు పట్టించుకున్న లేరు అక్కడ నేను కౌన్సిల్ జాయింట్ సెక్రటరీ కదా ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు యాభై సంవత్సరాలు కన్ఫర్మేషన్ యాభై సంవత్సరాలు ప్రోగ్రామ్ జరుగుతున్నట్టు మాకే తెలియదు ఎవసం జరుగుతున్నారో తె తెలియదు అక్కడ ఎవరెవరు డబ్బులు పంచుతున్నారు తెలియదు అవకతవకలు అని చెప్పారు కదా మీరే అవకతవకలు అన్ని దగ్గర ఉన్నాయి ఉన్నాయి ఒకటి ఐదు సంవత్సరాలు ఒక సెక్రటరీ కూర్చుంటున్నాడు అంటే అవకతవకలు చాకుండా ఉంటాయా వాళ్ళు ఇల్లు ఒక ఒకరి నివాసం ఏర్పరచుకున్నారు నాట్ ఓన్లీ ఆఫీసెస్ నివాసం ఏర్పరచుకుంటున్నారు అంతే ఉదయం వస్తున్నారు రాత్రి పద్దాకే అక్కడే కూర్చుంటున్నారు సెటిల్మెంట్లో అక్కడే అన్నీ అక్కడే కనుక అందుకైనా నేను చెప్తున్నాను కదా దామోదర్ ప్రసాద్ సినిమాలు మానేశాడు దాని మీదే కూర్చున్నాడు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది మీరే చెప్పాలి అదే చెప్పు ప్రశ్న దాంతో సమాధానం ప్రశ్న రెండు ఉంది సినిమాలు మానేసాడు ఉదయం వస్తున్నాడు తొమ్మిది గంటలకి రాత్రి పది గంటల దాకా అక్కడే ఉంటున్నాడు మరి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది ఐదు సంవత్సరాలు అయింది ఆయన సెక్రటరీ ఓకే సో మెనీ ది పీపుల్ చాంబరు కౌన్సిల్ అవకతవకలు జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయి ఇన్ఫర్మేషన్ ఈసీ మెంబర్స్కి లేదు ఈసీ మీ బైలా ఫాలో అవ్వట్లేదు బైలా రూల్ ఫాలో అవ్వట్లేదు ఏదో మొత్తం టోటల్గా ఇంకా అన్నీ జరుగుతూ చాలా ఉన్నాయి కనుక మీరు ఎంత అవకతవకలు అని చెప్పారు కదా ఈ అవకతవకలు అన్నింటిలోనూ యూనియన్లో ఉంటాయి చిత్రపూర్ కోలీలో మరి కుంభకోణాలు కుంభకోణాలు అందరికీ మొత్తం టోటల్గా కౌన్సిలే అక్కడ కేర పడ్డస్తుంది అందరూ అక్కడే కూర్చుంటారు వచ్చి అది ఇక్కడ ఏదో చెప్తున్నాను కదా దాని అందరికీ బహుశా చంద్రబాబు శ్రీనివాసరావు ఉన్నాడు ఒక రోగ్గాడు రోగ్ కంటే దారుణవాడు అంతే వాడు అది కాదు సొసైటీ ల్యాండ్కి డబ్బులు ఇవ్వడం ఏంటి సొసైటీ ల్యాండ్ ప్రజల డబ్బు అదే సొసైటీ ల్యాండ్ నియమించుకున్నారంటే ఒకటండి తప్పు జరుగుతాం నేను తప్పు చేసినా దాన్ని ప్రశ్నించవచ్చు మీరు తప్పు చేసినా ప్రశ్నించవచ్చు అక్కడ ప్రశ్నించే హక్కు ఉంటే మీ దగ్గర చెప్పను అక్కడ ప్రశ్నించే హక్కు లేకపోతే మీ దగ్గర చెప్తాను లోకేష్ గారిని కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను మీ దగ్గర ఎందుకు చెప్తాం అంటే ఏ కోసానైనా మీ దగ్గర నేను మాట్లాడింది మీ దగ్గరికి వెళ్తాను ఏమో అది నిజం ఉందా అబద్ధం ఉందా దాన్ని వెరిఫై చేసుకుంటారేమో అనేది ఈజ్ ఆ మీడియా ద్వారా చెప్తాం అంటే మనకు అవకాశం డైరెక్ట్ గా కలిసే అవకాశం లేనప్పుడు ఎక్కడ చెప్తాం మీడియా ద్వారా చెప్తాం అది థ్యాంక్ రైట్ సార్ హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి